హలో ఫ్రెండ్స్, మా పాపకి ఈ మధ్యనే గజ పూజ అయింది. పాప మ్యూజిక్ క్లాస్లో జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ అవుతుంది. ఇయర్కి టూ టైమ్స్ చేస్తారంట ఈ గజ్జె పూజ. ఒకటి రథసప్తమి రోజు, ఇంకొకటి నవరాత్రుల్లో సరస్వతీదేవి అవతారం ఉన్న రోజు. దానికోసం పాపని ఇంటి దగ్గరే రెడీ చేసి తీసుకువెళ్ళాను. దీనికోసం ఆ లంగా జాకెట్ కూడా కుట్టించాను, కేరళ కాటన్ శారీ తీసుకొని. ఆ పూజకు కావాల్సిన తాంబూలం ఏమేం కావాలో లిస్ట్ మొత్తం మాకు ముందు రోజే మేడం చెప్పేశారు. అవన్నీ మేము అరేంజ్ చేసుకొని తీసుకువెళ్ళాము. మేడం గారు చాలా మంచిగా నేర్పిస్తారు చిన్నపిల్లలకి. ఇంకా షాన్వికి సెవెన్ ఇయర్స్ కానీ ఇంకా ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలకి కూడా మ్యామ్ నేర్పిస్తున్నారు. ఎంత చక్కగా నేర్పిస్తారో మేడము. నేను చిన్నప్పుడు క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నాను, కానీ నేను మధ్యలోనే వదిలేశాను. నేను కనీసం గజ పూజ కూడా అయ్యేదాకా కూడా ఉండలేదు. నా కూతురికి డాన్స్ నేర్పించాలని నాకు అది పుట్టినప్పటి నుంచి కోరిక ఉండిపోయింది. దానికి కూడా డాన్స్ అంటే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. మ్యామ్ పిల్లలకి గజ్జలు కట్టేశాక ఆ గజ్జలు వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంచుకోవాలని కూడా వివరిస్తున్నారు. గజ్జలు వేసుకున్నప్పుడు చెప్పులు వేసుకోకూడదు అని చెప్పి చాలా మంచిగా వివరిస్తున్నారు. గజ్జె పూజ అయితే చాలా మంచిగా అయిపోయింది. నా కూతురు ఇంకెప్పుడు నెక్స్ట్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తుందా అని నేను ఎదురు చూస్తూ ఉంటాను. హెయిర్ కూడా ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.